దేవుడికి వందనాలండి. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డకు కూడా దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నా. యాక్చువల్గా ఈ బ్రదర్ మాకు పరిచయం అయ్యింది 2024 జనవరిలోని. జస్ట్ నేనేదో కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లంలో ఉన్నాను. నేను మా చర్చిలోకి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటాను, బయటకు వస్తుండగా యూట్యూబ్లో నేను డ్రైవింగ్ చేస్తున్నంతసేపు కూడా ఏమైనా మెసేజ్లు, దేవుడి మెసేజ్లు, వాక్యాలు వింటూ డ్రైవింగ్ చేయడం నాకు కొంచెం అలవాటు. అలాగే బ్రదర్ వాక్యాన్ని కూడాను ఒక సాక్ష్యాన్ని విన్నాను. ఒక 15 లక్షల అప్పుని దేవుడు ఒక్క రోజులోనే నైట్లో తీర్చారని, ఏంటిది అని అనుకొని ఆ సాక్ష్యాన్ని నేను అలా వినడం జరిగింది. అలా స్క్రోల్ చేస్తుండగా బ్రదర్వి మెసేజ్లు అలా వస్తూనే ఉన్నాయి. ఏంటి ఎర్లీ మార్నింగ్ 3:30 అంటున్నారు, నాకు ఏం అర్థం కాలేదు. కొద్ది రోజుల వరకును అప్పుడు యాక్చువల్గా 3:30 కూడాను ప్రేయర్లో నించోవడం జరిగింది. యాక్చువల్గా ఇతనికి చెప్పక మునుపు ఇంకొక సాక్ష్యం ఏంటంటే అండి, మేము అన్యుల కుటుంబంలో నుంచి వచ్చాము. నిజంగా ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచగలరు దేవుడు అన్నది నేను మీకు అర్థం అవడానికని చెప్తున్నానండి. 2005లో నేను దేవుణ్ణి, 2006లో దేవుణ్ణి నమ్ముకోవడం జరిగింది. నిజంగానే కొత్తగా అంటే మనము పుట్టినప్పుడు వెంటనే ఒక ఆనందం ఉంటుంది. అలాగా దేవుళ్ళలోనికి వచ్చినప్పుడు ఆ అనుభూతి మీ అందరికీ ఉండే ఉండదు. నాకైతే చాలా అనుభూతి ఉండేది. ఆ కొత్తగా ఉండేటప్పుడు అంటే ఎలా అంటే చెప్పగలను అంటే మనము ఒక వధువు వలె ఉండాలి అనుకుని దేవుడు మనల్ని తయారు చేస్తున్నారు. అతను వరుడు వల్ల ఎప్పుడు వస్తారో మనల్ని సిద్ధపరమంటున్నారు వధువు వలె. అలాగా దేవుడు నిజంగా కొత్తగా మ్యారేజ్ అయినప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఎలా అయితే ఉంటారో అలాగా దేవుళ్ళలోనికి వచ్చినప్పుడు నాకు అంత అనుభూతి ఉండేది. ఇంకా ఏమి ఇంకా జాబ్కి వెళ్ళాలనిపించేది కాదు, ఏమీ అనిపించేది కాదు. ఇంకా 24 అవర్స్ ఇంకా దేవుణ్ణి ఆరాధించడము. నేను దేవుళ్ళకి వచ్చిన కొత్తలోని అలా బుక్స్ కూడా చదవడం నాకు అలవాటైంది. అప్పుడు పాల్ యాంగిచో గారి బుక్స్ నేను బాగా చదివేదాన్ని. అంటే దేవుళ్ళలోని విశ్వాసము ఎలా ఉండాలి చెయ్యాలనుకొని చాలా ఒక మొత్తం అతను 4 కోణాలు బుక్స్ ఉంటాయి. అన్ని బుక్స్ కూడా ఇంట్రెస్ట్గా ఆల్ఫా బుక్ షాప్లోకి వెళ్ళి ఇంట్రెస్ట్గా చదువుకునేదాన్ని, చాలా ఇంట్రెస్ట్గాను. అలా చదువుతూ చదువుతూ వస్తుండగానే ఒకటి అనిపించింది, అతను మన ఇండియాయే కాదు మన వేరే వరల్డ్లో ప్రపంచంలోనే ఎక్కడ ఉంటారు. దేవా నిజంగా అటువంటి సేవకుల్ని మీరు నిజంగా ఎలా అయితే పాల్ యాంగిచో గారిది ఎటువంటి అభిషేకాన్ని ఇచ్చారో మా ఇండియాలోని వైజాగ్లోని అలాంటి సేవకులను కూడా మీరు లేపండి దేవా, నేను చూడాలని అనుకొని ఉండేటప్పుడు 2006లో నేను సేవలను ప్రార్థన చేసిన దేవుడు నిజంగా 2024లో నా ఆశ నెరవేర్చారు అనుకోవాలి. నిజంగా పాల్ యాంగిచో గారి దేవుడి అభిషేకము ఎలా ఉందో ఈ సేవకుడి మీద కూడా దేవుడు అటువంటి అభిషేకాన్ని దేవుడు వాడుకుంటున్నారు. నేను ఇక్కడైతే సేవకులను అయితే పొగడట్లేదండి, కేవలం దేవుడు గాడిదనైనా వాడుకుంటారు. అలాగా ఈ సేవకుల్ని అటువంటి అభిషేకాన్ని అంటే అతనికి ఏ విధమైన ఒక విశ్వాసంలోని అంటే జరగలేంది జరిగింది అని ఊహించుకొని అంత అద్భుతమైనది అభిషేకాన్ని దేవుడు ఎలా అయితే ఆ సేవకుడికి ఇచ్చారో ఈ సేవకుడు కూడా ఇండియాలో నిజంగా ఇచ్చారనుకొని చాలా నాకు నిజంగా హ్యాపీ అనిపించింది.
అలాగే ఎర్లీ మార్నింగ్ 3:30కి అలా ప్రేయర్ చేసేటప్పుడు నాకు ఒక పేపర్ మీద రాసుకునేవారు. ఎలాగైతే మ్యారేజ్ ప్రతి విషయంలోని కూడా అలా అనుకున్నారని. మా సిస్టర్ మ్యారేజ్ కొన్ని ఇయర్స్ పడిన, తను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. నిజంగా దేవుడు ఏ విధంగానైతే అలా చెప్పారో నేను అలా ప్రేయర్ చేసుకున్నాను, మా సిస్టర్ త్వరగా మ్యారేజ్ అవ్వాలి చేయాలని. నిజంగానే తను ఏ విధంగానే కోరుకుంటుందో ప్రతి ఒక్కరు కూడా ఒక భర్త ఇలా ఉండాలని కోరుకుంటారు కదండి. అలాగే మా సిస్టర్ కూడా కోరుకొని ఉండి ఉంటుంది కదా. ఒకటే అడిగాను, దేవా తను ఏ విధంగా అయితే కోరుకుందో అటువంటి ఒక భర్తని తీసుకొని వచ్చి మ్యారేజ్ చేయండి అని. నిజంగా బ్రదర్ విన్న కొన్ని రోజులకే మా సిస్టర్ మ్యారేజ్ అవ్వడం కూడా జరిగిందండి. చాలా చాలా అద్భుతాలు కొన్ని ఇయర్స్లోనే, అంటే జరగలేని దాన్ని జరిగింది అని ఊహించుకొని ప్రార్థన చేయడము, ఒక దేవా మీరు చేస్తున్నందుకు వందనాలు అంటే ఒక విశ్వాసంలోని డెవలప్ అవ్వడం, అంటే పొడిగించడం, ఎలాగైతే పొడిగించాలో అవ్వలేని దాన్ని అయ్యిందని అనుకొని అలా జరిగిందండి. ఆల్ నైట్ ప్రేయర్లో కూడా నేను ఎన్నోసార్లు అయితే హైదరాబాద్కి అయితే ఏ రోజు నేను వెళ్ళలేదు, ఆన్లైన్లోనే వింటూ జరిగాను బ్రదర్తో. ఎన్ని టైంలో నిజంగానే చాలామంది సేవకులు ఉంటారు, ఎన్ని టైంలో మనం ఫోన్ చేసినా కూడా వెంటనే సెకండ్లో కూడా చెప్పండి సిస్టర్ చెప్పండి అనుకొని అందరికీ అతను ఫోన్ నిజంగానే ఎత్తుతున్నారంటే నిజంగా దేవుడి కృపేనండి. చాలామంది మనకి సేవకులకి మీకు కొంతమంది ఫోన్ నెంబర్లు కూడా మనకు దొరకవు, చేయవు, మెయిల్ పెట్టుకోవాలంత. కానీ ఎన్ని టైంలో 24 అవర్స్లోని అతనికి మన ప్రాబ్లం చెప్పుకున్నా వెంటనే నేను ఉన్నాను అనుకొని వెంటనే అతను రెస్పాండ్ అవ్వడం కూడా జరుగుతుందండి. దేవుణ్ణి అడిగాను, బ్రదరు మీరు వైజాగ్లో కూడా పెట్టచ్చు కదా బ్రదర్ అంటే, సిస్టర్ నాకు ఎవ్వరు వైజాగ్లో తెలియదు అని అన్నారు. అనేసరికి నాకు బాధ అనిపించింది. 1 ఇయర్ బట్టి నుండి దేవుడి దగ్గర ప్రార్థన చేసుకున్నాను. నిజంగానే ప్రేయర్ చేసేటప్పుడు అందరూ ఏదో ఒక చర్చిలో ఉన్నట్టుగానే చేస్తున్నట్టుగా అలా ఊహించుకొని ప్రార్థన చేశానండి. కాకపోతే నేను ఇక్కడ ఎవరి సేవకులను అయితే కించపరచట్లేదు. వైజాగ్లో అని ఈ బ్రదరు మీటింగ్ పెట్టాలని నాకు తెలిసిన చర్చిలన్నీ కూడా ప్రయత్నించానండి. ఎవరు కూడాను లైవ్ ప్రోగ్రామ్ ఇవ్వము, చేయము, లైవ్ వద్దు అది ఇది అనేవారు. ఏటి దేవా చిన్న సేవకులు వాళ్ళేటి వాడుకోబడతారు, అంత పెద్ద పెద్ద దగ్గరికి వెళ్తే అంటే నేను చేస్తుంది రియల్ ఎస్టేట్ జాబ్ అండి. కొంతమంది సేవకులు నాకు కొంచెం పరిచయం ఉండబట్టి నేను వెళ్ళి అడగడం జరిగింది. ఫ్రీగా అయితే కాదు, మాకు రెంట్కే ఇవ్వండి బ్రదర్ అంటే అస్సలు రేపు చెప్తాము ఎల్లుండి చెప్తామని అలా 1 ఇయర్ బట్టి నుండి కూడాను అలాగే అయ్యింది. దేవా ఎలాగైనా ఆల్ నైట్ ప్రేయర్ హైదరాబాద్లో జరుగుతున్నప్పుడు నేను వింటునేటప్పుడు ఏడుపు వచ్చింది, వైజాగ్లో కూడా రప్పించరా, మేమైతే వెళ్ళలేము. అక్కడే కాదు వైజాగ్లో కూడా విశాఖపట్నం జిల్లాలో కూడా ఎంతోమంది నశించిపోతున్నారు, వాళ్ళకు కూడా ఇటువంటి సేవకులు ఏంటో అన్నది పరిచయం ఉండాలి. దయచేసి మీరే అతన్ని రప్పించండి దేవా, మీ సేవకులు, మీ పని ఇక్కడ, మా పని కాదు, ఇక్కడ మీ పని జరిగించండి దేవా అనగానే నిజంగా ఈ లోగోస్ చర్చిల ద్వారా, ఈ జాన్ ఈ ఫాస్టర్ గారి ద్వారాను, ఇక్కడ ఏవైతే సుందర్ సింగ్ ఫాస్టర్ గారు ఉంటారో, జాన్ డేవిడ్ గారు అని ఇంకొక అతను ఉంటారు, అతను మా చర్చికి ట్రాన్స్లేటర్గా వస్తుంటారు అప్పుడప్పుడు.
వస్తుంటే నేను ఆ బ్రదర్ని డైరెక్ట్గా అడిగాను, బ్రదర్ ఏమైనా చర్చ్ అంటే ఎందుకమ్మా ఉంది లోగస్ చర్చ్, వెళ్ళి మాట్లాడమ్మా అని అన్నారు. యాక్చువల్గా నాకు ఒక 6 మంత్స్ బ్యాక్ కూడా ఈ చర్చ్ పేరే చెప్పారు. కాకపోతే సరిపోదేమో, ఎవరు ఎలాగ అప్రోచ్ అవ్వాలి తెలియక నేను అయిపోయాను. కానీ దేవుడు పని ఈ సంఘంలోని అందరి ద్వారా జరిగించుకోవాలన్న కృప ఉంది కాబట్టి అప్పుడు మిస్ అయినా మళ్ళీ ఒక జాన్ డేవిడ్ గారు ఆ బ్రదర్ ద్వారా, ఫాస్టర్ గారి ద్వారా దేవుడు కార్యం చేశారండి. నిజంగా ఎందుకో ఇతను ఇక్కడ వైజాగ్లో పెడుతున్నారు డేట్ అని అనగానే చాలా హ్యాపీ అనిపించింది. దేవా నిజంగా ఎంత ఎంత సంతోషం అంటే చెప్పలేదు. ఎందుకంటే వైజాగ్లో కావాలి అనుకుని ఎంతో కోరుకున్నాను. ప్రతి మంత్ బ్రదర్ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అడుగుతున్న సిస్టర్ మీరే వచ్చేయండి హైదరాబాద్ అనేవారు. నాకు రావడానికి కుదరదండి, ఒక్కరిదానే కదా రాలేను చేయలేను అంటే మీ ఇంకా మనుషులు అన్నారు కదా ఇందాక, మనుషుల్ని ఎవరిని ఫాస్టర్స్ని ఎవరిని నమ్ముకోవద్దు, దేవుణ్ణి నమ్ముకోండి, దేవుడు వాక్యమానని. నిజంగానండి దేవ ఆశగలిగిన ప్రాణాన్ని తృప్తిపరచగలిగిన దేవుడు కాబట్టి మీరే ఎలాగైనా అతను తీసుకొని రండి అంటే నిజంగా నాకు ఇక్కడ ప్రేయర్లో జరగడం వల్ల నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. దేవుడికే వందనాలు చెల్లించిన నిజంగానే. ఎందుకంటే ఎంతోమంది ఇక్కడికి రావాలి, ఇక్కడ కూడా అంటే దూరం దూరం ఉన్న విజయనగరం నుంచి అనకాపల్లి నుంచి చుట్టుపక్కల బోల్డ్ మంది ఉన్నారు. చాలామంది నాకు తెలిసి లోగో చర్చిలో వాళ్ళు కూడా వచ్చి ఉన్నారని నమ్ముచున్నాను. ఎందుకంటే ఈ ఫాస్టర్ గారు కూడా చాలా హెల్ప్ చేశారు. సాటర్డే నైట్ నేను బ్యానర్ పట్టుకొచ్చి ఇచ్చాను, సండే మార్నింగ్ అలా బయట బ్యానర్ పెట్టారండి. నిజంగా ఈ చర్చ్ ఫాస్టర్ గారు సుందర్ సింగ్ గారు కూడా ఎంతో మాకు హెల్ప్ చేశారు ప్రతి విషయంలోని కూడా. ఇది ఇక్కడ సెకండ్ టైము, లాస్ట్ టైం పెట్టినప్పుడు నేను అయితే ఇక్కడ లేనండి. అరకు నేను ప్రేయర్లోకి ఎస్ఓడి మాకు ప్రేయర్ మీటింగ్స్ అవుతుంటే 1 మంత్ నేను అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. సో ఎండింగ్ వరకు నేను వద్దాం అనుకున్నా కూడా వెళ్ళిపోయారు. అప్పటికి దేవా ఏంటి వెళ్ళిపోయారా అని నేను ఎంత బాధపడ్డాను. కానీ అడిగాను ఆగస్టులో పెడతారంటే లేదు సిస్టర్ సెప్టెంబర్లో పెడతాను అన్నారు. దేవుడే ఇక్కడ కార్యం చేశారని నిజంగా నమ్ముచున్నానండి. ఇది ఇంకా ప్రతి మంత్ ఎవ్రీ మంత్ కూడా కొనసాగాలని, అతని చిత్త ప్రకారంగానే అనేకల మంది రావాలని మీరు అనుదినము కూడా ప్రార్థన చేయండి. దేవుడు పని ఇది ఎలా అయినా చేసుకుంటారు. ఎందుకంటే నిజంగానే ఉదయం పెడతానన్నారు, వద్దన్నాను, ఉదయం వద్దు బ్రదర్ నైటే పెట్టండి. నిజంగా మనము అతని సన్నిధానంలోని ఒక్కరోజు గడపడం వల్ల 1000 దినాలతో సమానం. అలాగే నైటు ప్రార్థనలోని గడపడం వల్ల ఎంతో హ్యాపీగా ఉంటుంది అని బ్రదర్ని అసలు ఒప్పించుకోవడం జరిగింది. నేనైతే చేయలేదు, దేవుడే, కేవలం దేవుడే ఇక్కడ కార్యం చేశారండి. అలాగే మా బాబు విషయంలోని ఫీజు విషయంలోని కూడా కట్టలేకపోతే వెంటనే ఇంకా నాకు ఇంకా ఎండింగ్ పొజిషన్లోకి వచ్చినప్పుడు దేవుడు లేదు మీరు చేస్తారు యేసయ్య, మీరు చేస్తారు దేవా, ఎందుకు చేయరు అనుకుని నిజంగానే జరగలేని దాన్ని జరిగిందని ఊహించుకొని ప్రార్థన చేయడం వల్ల అది ఖచ్చితంగా నెరవేరుస్తారండి దేవుడు. అది నా పర్సనల్ అనుభూతిలో నేను చెప్తున్నానండి. నిజంగా మీరు అందరూ కూడా ఎవ్రీ మంత్ కూడా ఇక్కడికి వచ్చేసి అతని కార్యం ఇది, అతని పని ఇది, మా పనికి అతని పని మీరు నెరవేర్చాలని దేవుడి పేరిట అడుగుతున్నానండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.